భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తత నేపథ్యంలో పాకిస్తాన్ కు తుర్కియే మద్దతు పలికింది. దీంతో తుర్కియే పేరు చెబితేనే భారతీయులు మండిపోతున్నారు. సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాక్కు తుర్కియే మద్దతు ఇవ్వడంతో మన దేశంలో బాయ్కాట్ తుర్కియే నినాదం ఊపందుకుంది. మహారాష్ట్ర పూణేలోని వ్యాపారులు తుర్కియే నుంచి వచ్చే యాపిల్స్ ను పూర్తిగా బహిష్కరించారు. దీంతో స్థానిక మార్కెట్లో యాపిళ్లు కనిపించకుండా పోతున్నాయి.
జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు కొనసాగుతున్నాయి. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరిట పాక్లోని కీలక ఉగ్ర స్థావరాలను భారత్ ధ్వంసం చేసింది. సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాక్ ఉగ్ర స్థావరాలపై భారత్ దాడులకు ప్రతీకారంగా డ్రోన్లు, మిసైల్స్తో విరుచుకుపడింది. ఈ క్రమంలోనే పాక్లోని వాయుసేన స్థావరాలపై భారత్ దాడులు చేసింది. ఈ దాడుల్లో పాక్లోని పలు ఎయిర్ బేస్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. మరోవైపు సరిహద్దుల్లో పాక్ సైన్యం కాల్పులను భారత బలగాలు తిప్పికొట్టాయి. భారత్ పాక్ సైన్యాల మధ్య దాడుల పర్వం కొనసాగుతున్న నేపథ్యంలో పాక్ తుర్కియో బహిరంగ మద్దతివ్వడంతో భారత్లో బ్యాన్ తుర్కియో ట్రెండ్ మొదలైంది. ఉగ్రదాడులను ఉసిగొల్పుతున్న పాక్కు తుర్కియో మద్దతివ్వడంతో మన దేశంలో బాయ్కాట్ తుర్కియో నినాదం ఊపందుకుంది. ఈ క్రమంలో మహారాష్ట్ర పూణేలోని వ్యాపారులు తుర్కియో నుంచి వచ్చే యాపిల్స్ను పూర్తిగా బహిష్కరించారు. దీంతో స్థానిక మార్కెట్లో యాపిళ్లు కనిపించకుండా పోతున్నాయి. స్థానికులు కూడా తుర్కియో నుంచి కాకుండా ఇతర ప్రదేశాల నుంచి దిగుమతయ్యే పండ్లను తీసుకుంటున్నారు. పూణే మార్కెట్ కమిటీ ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి యాపిల్స్ను దిగుమతి చేసుకుంటూ ఉంటుంది. మరీ ముఖ్యంగా తుర్కియో నుంచి పెద్ద మొత్తంలో యాపిల్స్ను దిగుమతి చేసుకుంటుంది. అయితే భారత్ పాక్ మధ్య ఉద్రిక్తత నేపథ్యంలో తుర్కియో పాక్ మద్దతివ్వడంతో దేశవ్యాప్తంగా బ్యాన్ తుర్కియో ట్రెండ్ను పాటిస్తున్నారు. తుర్కియో నుంచి వచ్చిన యాపిల్స్ను దిగుమతి చేసుకునేందుకు పూణే వ్యాపారులు నిరాకరిస్తున్నారు. దానికి బదులుగా ఇతర దేశాల నుంచి వచ్చే యాపిల్స్ను దిగుమతి చేసుకుంటున్నారు. పూణే మార్కెట్లో తుర్కియో యాపిల్ సీజన్ టర్నోవర్ వెయ్యి నుంచి పన్నెండు వందల కోట్ల వరకు ఉంటుందని అంచనా. దీంతో వ్యాపారుల తాజా నిర్ణయం పండ్ల మార్కెట్పై తీవ్ర ప్రభావాన్ని చూపనున్నట్లు తెలుస్తోంది. అయినప్పటికీ వర్తకులు మాత్రం దీన్ని ఆర్థిక నిర్ణయంగా మాత్రమే కాదని ప్రభుత్వానికి, సాయుధ బలగాలకు సంఘీభావంగా చూస్తున్నామని పేర్కొంటున్నారు. యాపిళ్లను తుర్కియో నుంచి దిగుమతి చేసుకునే బదులు హిమాచల్, ఉత్తరాఖండ్, ఇరాన్, ఇతర ప్రాంతాల నుంచి కొనుగోలు చేస్తున్నామని వర్తకులు చెబుతున్నారు. దేశ ప్రయోజనాల కోసం వ్యాపారంపై ప్రభావం పడినా దాని పూణే వర్తకులు ఏమాత్రం లెక్క చేయడం లేదు. దేశం కోసం పోరాటం చేస్తున్న సైన్యానికి మద్దతుగా పూణే వ్యాపారులు తుర్కియో యాపిల్స్ను నిషేధించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.
ప్రస్తుతం తుర్కియో నుంచి యాపిల్స్ పూణేకు బాగా వస్తున్నాయి. వచ్చే రెండు వారాల్లో చెర్రీస్, ప్లమ్స్, పియో పండ్లు ఎక్కువగా పూణేకు వస్తాయి. వాటి సీజన్ దాదాపు మూడు నెలలు ఉంటుంది. వాస్తవానికి వచ్చే మూడు నెలల్లో దాదాపు వెయ్యి కోట్ల టర్నోవర్ జరుగుతుంది. కానీ తుర్కియో బహిరంగంగా పాకిస్తాన్కు మద్దతిచ్చిన కారణంగా ప్రజలు దేశభక్తితో బ్యాన్ తుర్కియో అంటున్నారు. తుర్కియో యాపిల్స్ కొనుగోళ్లను వ్యతిరేకిస్తున్నారు. దేశానికి శత్రువు మనకు శత్రువే అని వ్యాపారులు భావిస్తున్నారు. సరిహద్దుల్లో యుద్ధం చేస్తున్న సైనికులే కాదు, దేశభక్తులుగా మనం కూడా తుర్కియోకి బుద్ధి చెప్పాలని వారు భావిస్తుండడమే ఈ నిర్ణయానికి కారణం. మనకు చాలా రకాల యాపిల్స్ అందుబాటులో ఉండగా మనల్ని వ్యతిరేకించే దేశాల పండ్లు మనకు ఎందుకు దిగుమతి చేసుకోవాలనేది వారి ఆలోచన. అందువల్లే తాము తుర్కియో యాపిల్స్ ను బహిష్కరించామని పూణే యాపిల్స్ వ్యాపారులు చెప్తున్నారు. తుర్కియో పాకిస్తాన్కు బహిరంగంగా మద్దతిచ్చిన తీరును దేశ ప్రజలంతా చూస్తున్నారని, పౌరులుగా తాము కూడా తుర్కియో యాపిల్స్ ను బహిష్కరించామని, ప్రజలు సైతం యాపిల్స్ ను కొనడం మానేశారని వ్యాపారులు చెప్తున్నారు. మరోవైపు హిమాచల్ ప్రదేశ్కు చెందిన కాంగ్రెస్ నేత కుల్దీప్ సింగ్ రాథోడ్ కూడా తుర్కియో తీరుపై ఇటీవల తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రెండు వేల ఇరవై మూడులో భీకర భూకంప సమయంలో ఆపరేషన్ దోస్త్ ద్వారా భారత్ తుర్కియోకు ఎంతో సాయం చేసిందని, అయినప్పటికీ ఆ దేశం దౌత్య ద్రోహానికి పాల్పడిందని కుల్దీప్ సింగ్ ఆరోపించారు. తుర్కియో దిగుమతులపై నిషేధం విధించాలని కుల్దీప్ సింగ్ డిమాండ్ చేశారు. భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్కు సైనిక విమానాలు, యుద్ధ నౌకను తుర్కియో పంపించినట్లు వార్తలొచ్చాయి. ఆ ఆయుధాలనే భారత్ పైకి పాకిస్తాన్ ప్రయోగించిందని భారత్ భావిస్తోంది. పహల్గాం దాడి జరిగిన తర్వాత ముస్లిం దేశాల్లో తుర్కియో, అజర్బైజాన్ మాత్రమే పాక్ మద్దతిస్తూ ప్రకటనలిచ్చాయి. కశ్మీర్ అంశంలో గతంలో ఎర్డోగాన్ అనేకసార్లు అంతర్జాతీయ వేదికలపై బహిరంగంగా భారత్పై విమర్శలు గుప్పించింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తత నేపథ్యంలో పాక్ తుర్కియో మద్దతివ్వడంతో బాయ్కాట్ తుర్కియో నినాదం దేశంలో ఊపందుకుంది.
ఉగ్రవాదానికి మద్దతిస్తూ సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాక్కు తుర్కియే మద్దతు పలకడంతో ఆ దేశం నుంచి దిగుమతి అయ్యే యాపిల్స్ ను పూణే వ్యాపారులు బహిష్కరించారు. అదే సమయంలో తుర్కియే యాపిల్స్ ను కొనుగోలు చేసేందుకు ప్రజలు ఆసక్తి చూపించడం లేదు. ఉగ్రమోగులకు ఆశ్రయం కల్పించి ఉగ్ర దాడులను ఉసుగొల్పే పాక్కు తుర్కియే మద్దతు ఇవ్వడంతో తుర్కియేకు తగిన గుణపాఠం చెప్పాలని భారత ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.